హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova Crysta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. ఫ్రెండ్స్, నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు హైదరాబాద్లో అయితే ఉన్నానండి. మీ ముందుకి తెలంగాణ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఢిల్లీ కారు కాదు, తెలంగాణ కారు బై బర్త్ 2018 కారు. 2018 నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ కారు తెలంగాణ కారే అండి. ఫ్రెండ్స్, తెలంగాణ కారు తీసుకురావడం జరిగింది. ఇది 2018 కారు. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడింది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం సీసీ తీసి ఇవ్వటం అయితే జరిగింది. ఇంకోటి, ఈ కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి. ఒకవేళ మీరు ఫైనల్స్ ఆప్షన్లోకి వెళ్తాన్నా కూడా ఫైనల్స్ ఆప్షన్లోకి అయితే వెళ్ళొచ్చండి. కారు నెంబర్ 1గా అయితే ఉంది. 1 రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్లో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న car Toyota Innova Crysta 2.4 G variant అండి. 7 సీటర్ కార్ అండి. 6+1 7 సీటర్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2033 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 97,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 97,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. Second owner car, first owner కిందే అనుకోవచ్చు, ఎందుకంటే ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి మారింది. ఈ కారు ఓనర్ గారు హైదరాబాద్లో సెలబ్రిటీ అనమాట. చాలామందికి తెలుసు. దాదాపుగా నాకు తెలిసి ఒక 1 మిలియన్ మందికి అయితే ఈ సార్ అయితే తెలుసు. నేను ఇప్పుడైతే ఈ వీడియోలో సార్ పేరు అనేది నేను చెప్పను. మీకు ఎవరికైనా కారు కావాలని ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళకి సార్ దగ్గరికి పంపించే ముందే సార్ పేరు చెప్పి మిమ్మల్ని పంపించడం అయితే జరిగింది. సారు ప్రీమియం కార్స్ ఒక 2-3 కార్స్ అయితే కొనుక్కుంటున్నారు. ఇక ఈ కొనేటప్పుడు ఈ ఎందుకులే అని ఇవి అమ్మటం అయితే జరుగుతుంది. కార్లు కూడా మొత్తం షోరూమ్ ట్రాకులు ఉన్నటువంటి కార్లు అండి. సారు ఏ కారు, ఈ కారు క్రిస్టా, అలాగే వెనకాల బెలీనో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఫార్చునర్ ఒకటి ఉంది. ఈరోజు ఈ 4 కార్లు ఉన్నాయి సార్ దగ్గర. 4 కార్లు వీడియో తీయటానికి అయితే వచ్చాను. ప్రముఖ సెలబ్రిటీ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీద మారింది. ఈ 4 కార్లు కూడా ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి అయితే మారటం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరికైనా అమ్ముతాను, ఏ ఆర్టీఓకి సంబంధించిన అమ్ముతానండి. సీసీ తీసి ఇవ్వటం అయితే జరిగింది. మీరు మీ పేరు మీదుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒక 2000 నుంచి 2500 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజిన్ కండిషన్ అండి. ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. మన ఇంటీరియర్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే.
కారుకైతే చేపించాల్సింది ప్రస్తుతానికి ఏమీ లేదు. కేవలం డీజిల్ కొట్టించుకొని ఈ కారును అయితే నడుపుకోవటమే. కారు నెంబర్ కూడా మీకు ఫ్యాన్సీ నెంబర్ అండి. అంటే టోటల్ 9 అయితే వస్తుంది. కారు నెంబర్ వచ్చేసి 9, మంచి రేజింగ్ ఉన్న నెంబర్. ఈ నెంబర్ కోసం చాలామంది అయితే తాపత్రయపడతా ఉంటారు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి దాదాపుగా 100% అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారు. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వీల్స్ చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద 12 మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. స్టీరింగ్ ర్యాక్ కంప్లైంట్స్ కూడా ఏం లేవండి. పవర్ స్టీరింగ్ చాలా స్మూత్గా అయితే ఉంది. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి driver side, co driver side 2 air bags అయితే ఉన్నాయండి. Driver side, co driver side 2 air bags అయితే ఉన్నాయి సేఫ్టీ పరంగా. అలాగే ABS anti lock braking system ఈ కార్కి అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ముందుగా సీటింగ్ కెపాసిటీ 6+1 7 సీటర్ కార్ అండి. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్. ఇండియాలో ఏ కారుకైనా 1-2 చోట్ల అయితే టచ్ అప్ అయితే పడ్డదండి, అదైతే కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి ఫ్రెండ్స్. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 16,70,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 16,70,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు. సార్ అయితే అమ్మాలి అనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి మీరు రాండి, వచ్చి కూర్చొని మాట్లాడితే మాత్రం మంచి రేటుకి నేను మీకు ఇప్పించే మార్గం అయితే చేస్తాను. 16,70,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కారు మొత్తం చూపిస్తాను, ఒక్క లైక్ అయితే చేయండి వీడియో నచ్చితే. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Innova Crysta 2.4 G variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి, 90 నుంచి 100%. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. లైట్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి. సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి కామన్గా అయితే ఉంటాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారు. అలాగే ఎలవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, దగ్గరగా అయితే చూపించడం జరుగుతుంది. అలాగే ఫుట్ బోర్డు దాదాపుగా 12,000 నుంచి 14,000 రూపాయల ఫుట్ బోర్డు అయితే ఈ కారుకి అయితే ఉంది. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉందండి. విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కారుకి అయితే ఉంది. కారు నెంబర్ వచ్చేసి 9 అండి. మంచి రేజింగ్ ఉన్న నెంబర్ అండి 9. చూసుకున్నట్లయితే Toyota Innova Crysta 2.4 G variant అండి. స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా కారు యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉందండి. మైనర్గా ఒకటి రెండు స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, దగ్గరగా చూపిస్తున్నాను. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్స్ అయితే ఉన్నాయి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, డ్యూయల్ టోన్ కలర్తో. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. డోర్ ఏ బాబాయ్య. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 97,565 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS, అలాగే reverse camera, reverse parking sensors, అలాగే ఏసీ కూడా చిల్డ్ ఏసీ అని మంచి వర్కింగ్లో ఏసీ అయితే ఉందండి. అలాగే మీకు ఈకో మోడ్ ఉంది, అలాగే పవర్ మోడ్ కూడా అయితే ఉందండి.
5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, చూడొచ్చు. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. హెచ్డి రివర్స్ కెమెరా చూడొచ్చు. రెండు కార్లు ఉన్నాయి, అవి ఆ రెండు కూడా సార్ కార్లే అండి. అలాగే చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ లైట్స్ కానీ అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ అన్నీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే గ్లాస్ దింపవా. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఒకటే గ్లాస్, అది ఒకటే దింపు, అన్ని రేపు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ కానీ అలాగే బానెట్ లైనింగ్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇక స్టెప్నీ చూసుకున్నట్లయితే 100కి 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ అండి, బానెట్ ఎత్తవా, బానెట్ ఎత్తు. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను, ఒక్కసారి చూడొచ్చండి. ఎక్కడ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ చూడొచ్చండి, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి దెబ్బలు కానీ అట్లాంటి ఎటువంటి వెల్డింగ్లు అట్లాంటివి అయితే ఏం లేవండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా రేడియేటర్ పట్టి అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, ఒకసారి లోనకి ఎక్కు చూడొచ్చండి, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ రీసెంట్గా 2024 1వ నెలలో కొత్త బ్యాటరీ అయితే వేపించడం జరిగింది. బ్యాటరీ వేపించి 10 నెలలు మాత్రమే. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. యాక్సిలేటరీ ఒకసారి ఒకసారి లైట్కి ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఇంజన్ సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్నది మీకు చూపిస్తానండి. ఒక్కసారి స్టార్ట్ చేయి బ్రదర్. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మళ్ళీ ఒక్కసారి మీకోసం ఇంజన్ ఆఫ్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఆఫ్ చేయి ఒకసారి, ఇంజన్ ఆఫ్ చేశానండి. మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది అవసరం లేదు, కాకపోతే ఒకటికి రెండు సార్లు అనేది చూపిస్తున్నాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఒకసారి ఇంజన్ ఆఫ్ చేసేసి, ఇంజన్ ఆఫ్ చేసి వచ్చేసి 2018 Toyota Innova Crysta 2.4 ఒకసారి వచ్చేసి జీ వేరియంట్ అండి. 97,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. సెకండ్ ఓనర్ కార్ అండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 16,70,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కేవలం సీసీ తీసిస్తాను 1500 రూపాయలతో, 2000 రూపాయలతో ఈ కారు మీ పేరు మీదకి నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అయిపోయిందండి. ఎటువంటి లైఫ్ ట్యాక్స్లు అయితే ఉండవు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.